యాక్షన్ తీసుకుంటాం. ఈ ప్రభుత్వం ఎవరిని స్పేర్ చేయం. అది ర్యాగింగ్లో ఇన్వాల్వ్ అయినా. నిన్న ఈరోజు నిన్న కూడా ఒక విశాఖపట్నంలో రాబోయే రోజుల్లో ఫిబ్రవరి నేవీ ఫ్లీట్ కండక్ట్ చేస్తున్నారు. దీనికి ఆ ఈవెంట్ని ఇప్పటి నుంచే మనం ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉంది. దగ్గర దగ్గర ఒక 80 దేశాల నుంచి పార్టిసిపేషన్ ఉంటుంది. అదే మాదిరిగా జనవరిలో సిఐఐ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున డిఐపిపి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కలిపి ఒక పెద్ద ఎత్తున ఇక్కడ ఇన్వెస్టర్స్ మీట్ ఉంటుంది. దీనికి కూడా ఒక 60-70 కంట్రీస్ నుంచి డెలిగేట్స్ వస్తున్నారు. ఈరోజు నిన్న మీరు చూస్తే ఒక స్పోర్ట్స్ ఈవెంట్ వచ్చింది. అదే మరిగా ఈ మంత్లోనే కొరియన్ డెలిగేషన్ పెద్ద ఎత్తున విశాఖపట్నానికి వస్తున్నారు. ఇవన్నీ కూడా రోజు రోజుకు ఈవెంట్స్ పెరుగుతున్నాయి, ఇంటర్నేషనల్ ఇంపార్టెన్స్ వస్తూ ఉంది. నిన్న మొన్న మీరు చూస్తే మన విశాఖపట్నం పోర్టు కూడా, ఎయిర్పోర్ట్ కూడా బాగా ఆక్యుపెన్సీ రేట్ బాగా పెరుగుతూ ఉంది. లాస్ట్ ఇయర్ మనకు హుదూద్ తుఫాన్ వచ్చిన ఆక్యుపెన్సీ రేట్ చూస్తే 30% పైన పెరిగింది. నేను కొన్ని దగ్గర చిన్న చిన్న డిస్ప్యూట్స్ వచ్చాయి. ఆ డిస్ప్యూట్ ఏంటంటే వచ్చిన ల్యాండ్ వాల్యూలో ఎవరెవరు పంచుకోవాలని. ఒకటి సింహాచలం టెంపుల్ ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ కావాల్సిన భూమిలో, ఇంకొక పక్కన అక్కడ ఇండ్లు కట్టుకొని ఆక్యుపెన్సీలో ఉండేవాళ్ళు. ఈ రెంటి పైన ఒక స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. ఫస్ట్ టైం వ్యాట్ ఇచ్చాం, వ్యాట్ ఎగ్జామ్షన్ ఇచ్చాం, కన్సెంటివ్స్ ఇచ్చాం, ఇన్సెంటివ్స్ ఇచ్చాం. అట్లని చెప్పి షుగర్ ఫ్యాక్టరీస్ కూడా ఎవరి పాటికి వాళ్ళు దాన్ని కూడా లాసులు లేకపోతా ఉంటే ఇప్పుడు మీరు చూశారు, మాకు ఒక వారసత్వం వచ్చింది. ఆ వారసత్వం ఏంటి? మొత్తం రాష్ట్రాన్ని అన్ని విధాల భ్రష్టు పట్టించి ఇప్పుడు కరెక్ట్ చేసే బాధ్యత మాకు వచ్చింది. ఒకటి బైఫర్కేషన్, వీళ్ళు చేసిన తప్పుడు పనులు. రెండోది కొన్ని వ్యవస్థలు పనిచేయని విధానం. మీరు అన్నట్టు షుగర్ ఫ్యాక్టరీస్ కూడా డెఫినెట్గా రూరల్ ఏరియాలో ఈరోజు ఈ జిల్లాలో పెయింట్స్ ఫ్యాక్టరీ అక్కడే వచ్చింది. అదే మరిగా ఆ ఏరియాలోని మీకు రాబోయే రోజుల్లో ఎడ్యుకేషన్ సిటీ కూడా అక్కడే వస్తుంది.